దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాం. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి అని దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమి సంపాదించమంటున్నాడు? యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి అని ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవుని గురించిన జ్ఞానాన్ని సంపాదించమంటున్నాడు. సృష్టికర్త అయిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క జ్ఞానాన్ని సంపాదించమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన యొక్క జ్ఞానాన్ని నీవు ఎప్పుడైతే సంపాదిస్తావో నీవు గొప్ప వ్యక్తిగా ఉంటావు. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏంటంటే, మనం చూస్తున్నప్పుడు సామెతలు మూడవ అధ్యాయములో పదమూడవ వచనము ఈ రీతిగా రాయబడింది. జ్ఞానము సంపాదించేవాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండిని సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞాన లాభం నందుట మేలు అంటున్నాడు. అంటే భౌతికమైన ఆస్తిపాస్తులు సంపాదించుట కంటే దేవుని గురించిన జ్ఞానాన్ని సంపాదించుకోమని పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తూ ఉంది. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇల్లు తన చేతనే ఊడబేరుకొని అంటున్నాడు. అంటే దైవ జ్ఞానాన్ని ఎవరైతే సంపాదిస్తారో స్త్రీ అయినా పురుషుడైనా తన కుటుంబాన్ని కట్టుకుంటారు. కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? తల్లిదండ్రులు ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెలు ఉంటారు. కాబట్టి జ్ఞానముతోనే కుటుంబము కట్టబడుతుంది. సామెతలు పద్నాలుగో అధ్యాయం మొదటి వచనము. స్త్రీకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు కుటుంబాన్ని కట్టుకోవడానికి. తర్వాత మొదటి పేతురు మూడవ అధ్యాయము మనం చూస్తే అక్కడ రాస్తా ఉంటాడు. ఆ మూడవ అధ్యాయము రాస్తూ ఏడవ వచనం నుంచి మనం కిందికి చదువుతూ ఉంటే రాస్తాడు, అయ్యా నీ భార్య బలహీనమైన ఘటము కాబట్టి నీ ప్రార్థనకు అడ్డొస్తుంది, అడ్డు రాకుండా ఉండాలంటే జ్ఞానముతో కాపురం చేయమంటాడు. గుర్తుంచుకోండి, స్త్రీకేమో నీ ఇల్లు కట్టుకోవాలంటే జ్ఞానం కావాలన్నాడు. పురుషునికేమో నీ కాపురం నిలబడాలి, నీ కాపురం బాగుండాలి, అంటే జ్ఞానముతోనే కాపురం చేయమని ఇద్దరికీ దేవుడు చెప్పాడు. మరి ఇప్పుడు జ్ఞానం వల్ల యేసు క్రీస్తు జ్ఞానాన్ని సంపాదించుకుంటే మనకేంటి ప్రయోజనము, మనకేంటి లాభాలు మనం ఈరోజు నేర్చుకుందాం. సామెతలు నాలుగవ అధ్యాయము మనం చూస్తే ఆరవ వచనం నుంచి ఎనిమిది వచనం, మూడు వచనాల్లో నాలుగు విషయాలు నేర్చుకుందాం. ఎప్పుడైతే జ్ఞానాన్ని సంపాదిస్తావో నీకొచ్చే లాభాలు ఏంటో చూద్దాం. జ్ఞానమును విడువక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును. అంటే జ్ఞానాన్ని ఎప్పుడైతే విడవక ఉంటావో, అంటే యేసు క్రీస్తే జ్ఞానము అని మనకు పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తూ ఉంది. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనము ఈ రీతిగా రాయబడింది. క్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు, దేవుని శక్తి అయి ఉన్నాడని పరిశుద్ధమైన గ్రంథం మనకు బోధిస్తుంది. అంటే యేసు క్రీస్తును నీవు విడవక ఉంటే, యేసు క్రీస్తును కలిగి నీ ఉంటే ఆయన ఏం చేస్తాడు అంటే, ఆయన ఇచ్చే జ్ఞానం ఏం చేస్తాడంటే నిన్ను కాపాడుతాడు. గుర్తుంచుకోండి, మొదటిది దేవుడు నిన్ను కాపాడుతాడు. ఎందుకంటే ఆయన జ్ఞానం సంపాదించావు కదా, ఆయన నిన్ను కాపాడుతాడు మొదటిది. రెండవది మనం చూస్తున్నప్పుడు ఏడవ వచనములో మనం చూస్తే ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే మనం చూస్తున్నప్పుడు అది నిన్ను కాపాడనని చెప్పాడు. తర్వాత మన కింద మనం చూస్తున్నప్పుడు ఆరో వచనం చివరి లైన్, అది నిన్ను రక్షించును అంటున్నాడు. అంటే దేవుడు కాపాడుతున్నాడు మొదట, రెండోది నిన్ను రక్షిస్తున్నాడు. గుర్తుంచుకోండి, అనేకమైన శ్రమలు ఉండొచ్చు, అనేకమైన బాధలు, కష్టాలు, నిందలు ఉండొచ్చు. మొదటిది కాపాడుతున్నాడు, రెండవది రక్షిస్తున్నాడు. యేసు అనగా రక్షకుడు. నీ పాపాల నుంచి రక్షిస్తాడు, రోగాల నుంచి రక్షిస్తాడు, సమస్యల నుంచి, బాధల నుంచి రక్షిస్తాడు. రెండవది నిన్ను రక్షించే దేవుడు. మూడోది మనం చూస్తున్నప్పుడు ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అది నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం. దేవుని జ్ఞానము నువ్వు ఎప్పుడైతే సంపాదిస్తావో నిన్ను హెచ్చించే దేవుడు, నిన్ను గొప్ప చేసే దేవుడు. గుర్తుంచుకోండి, మొర్దెకై జీవితంలో బానిసగా వెళ్ళినా కూడా ఆయన దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడు, ప్రార్థన జీవితం కలిగి దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన ఏం చేశాడంటే దేవుడు అతన్ని గొప్ప చేశాడు, దేవుడు అతన్ని హెచ్చించాడు. నూట ఇరవై ఏడు సంస్థానంలో మొర్దెకైని దేవుడు హెచ్చించాడు.
దానియేలును దేవుడు హెచ్చించాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను హెచ్చించాడు, యెహోషువను హెచ్చించాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మాట్లాడుతున్న మాట, అది నిన్ను హెచ్చించును అంటే దేవుని జ్ఞానం నిన్ను హెచ్చించును. తర్వాత నాలుగో చూడండి, అది నీకు ఘనత తెచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట చూడండి, దేవుడు మాట్లాడుతున్నాడు, అది నీకు ఘనత తెచ్చును. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జనాంగమా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ లోకంలో ఉన్న వెండిని సంపాదిస్తున్నావా, ఆస్తిపాస్తులు సంపాదిస్తున్నావా? అది సంపాదించినప్పుడు అది ఏమవుతుందంటే ఈ ఈ లోకంలో అది దేవుని ఉగ్రత వచ్చినప్పుడు నిన్ను కాపాడదని దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడి ఉంది. కాబట్టి కాపాడే దేవుడు, రక్షించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనతనిచ్చే దేవుడు. ఎప్పుడు ఆయన జ్ఞానాన్ని నువ్వు సంపాదిస్తే, ఆయనతో సహవాసం చేస్తే. మరి తీర్మానం చేసుకుందాం. ఈ వాక్యం విన్న తర్వాత నీవైనా మార్పు చెందితే, నీ మనసును మారు మార్చుకుంటే ఈ నాలుగు రకాల ఆశీర్వాదాలు పొందుకుంటావు. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. కాపాడుతానన్నావు, రక్షిస్తానన్నావు, హెచ్చిస్తానన్నావు, ఘనతనిస్తానన్నావు. తండ్రి, నీకు వందనాలు. మిమ్మల్ని కలిగిన మేము ధన్యులము. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవు సమస్తము చేయగలవు. శ్రమల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి విడిపించే దేవుడు మమ్మల్ని అందరినీ విడిపించి ఆశీర్వదించుమని, వినబోతున్న వారిని విడిపించి ఆశీర్వదించుమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.